హాయ్ ఫ్రెండ్స్, ఇది పెండితాడి గెల. మనం గెల మొత్తం అయిపోయిన తర్వాత గెల పోద్దాడి గెలలా వచ్చింది. దీన్ని మనం కాడపుల్ల అంటాము. ఈ కాడపుల్ల మనం పాట చేసుకోవాలి. ఈ కల్లు ఈ విధంగా కారిపోతుంది. ఇదిగో చూడండి, ఇది పెండితాడి కానీ పోద్దాడి గెలలా ఉంది. ఇప్పుడు దానికి పాట ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇది పోద్దాడి టైప్లో మనం పాట చేసుకోవాలి. ఇవన్నీ కోసేసి ఈ విధంగా పాట ఉంచుకోవాలి మనం. ఇంకో డ్రాప్స్ పడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్లాగా చాలా కొన్ని చెట్లు అవుతాయి. పెండితాడి ఈ విధంగా పోద్దాడి టైప్ గెల్ల రావు. గెల ఉన్నప్పుడే అయిపోతూ ఉంటాయి. చూడండి, మన పాట ద్వారా కల్లు వస్తున్నాయి. నా వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.